స్తుతి ప్రశంసా నా యేసుకే.
నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ, క్రైస్తవులైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ లెటర్లు చాలా జాగ్రత్తగా చదవండి. మరి మీరందరూ కూడా క్రైస్తవులుగా ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా చదవాలి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వారందరూ కూడా. ఎందుకంటే పంచాయతీరాజ్కి సంబంధించిన మరి పవన్ కళ్యాణ్ మరి చర్చిల పైన కుట్ర మరి కుళ్ళు పెట్టుకొని మరి ఆయన చేస్తున్న ఈ లెటర్లు మీరు చాలా జాగ్రత్తగా చదవండి. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్లను కూడా వారు నెరవేర్చకుండా సుప్రీంకోర్టును కూడా దిట్టుమీరుస్తూ మరి దేవాలయాలపైన కానీ మసీదులపైన కానీ ఎటువంటి హక్కులు లేవు అని క్లారిటీగా సెలవు ఇచ్చింది. అయినా కూడా వారందరూ కూడా మరి ఇలా చేస్తున్నారు. దయచేసి క్రైస్తవ సహోదరి సహోదరుల మీరందరూ కూడా నేను మీతో తెలియజేయనగా మీరందరూ కూడా ప్రభువు పేరిట ప్రార్థన చేయండి, బలంగా ప్రార్థన చేయండి. క్రైస్తవ జీవితంలో ప్రతి వారు కూడా దేవుని మహిమపరిచేలా ప్రార్థన చేయండి. ఎందుకంటే మీ ప్రార్థన ప్రతి వారికి అవసరం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తాను.